భక్తుల పాలిట కొంగు బంగారం మేడారం సమ్మక్క సారలమ్మ చిన్నజాతర ఘనంగా ప్రారంభమైంది. తొలి రోజు వేలాదిగా తరలివచ్చిన భక్తులు వనదేవతలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గద్దెలను శుద్ధి చేసి గ్రామంలోకి దుష్టశక్తులు రాకుండా ఆలయ పూజారులు దిష్టి తోరణాలు కట్టారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో మేడారం పరిసరాలు రద్దీగా మారాయి.
నాలుగు రోజుల పాటు ఘనంగా జరిగే మేడారం చిన్నజాతర ప్రారంభమైంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనగా నిలిచే మేడారం మహాజాతర జరిగిన తదుపరి ఏడాది చిన్న జాతర జరుగుతుంది. తెలుగు రాష్ట్రాలు సహా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. తొలి రోజు భారీగా భక్తులు తరలిరావడంతో మేడారం పరిసరాలు సందడిగా మారాయి. భక్తులు అమ్మవార్లకు పసుపు, కుంకుమ, బంగారం చీరలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. జంపన్నవాగులో స్నానమాచరించి నేరుగా గద్దెల వద్దకు చేరుకొని అమ్మవార్లను దర్శించుకున్నారు. మాఘశుద్ధ పౌర్ణమి కావడంతో భక్తులు భారీగా వచ్చారు. మేడారం గద్దెల చెంత కన్నెపల్లి ఆలయంలోనూ శుద్ధి నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అర్చకులు వనదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామంలోకి దుష్టశక్తులు రాకుండా మామిడాకులతో దిష్టి తోరణాలు కట్టారు. మినీ జాతర ఏర్పాట్లు బాగున్నాయని భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు.
నలభై ఏళ్ళ బట్టి వస్తున్నాను అన్న, మాకు మంచిగానే అనిపించింది, మంచిగానే ఉన్నాము. ఏంటంటే కొంచెం రసి ఉన్న కాడ జర పబ్లిక్ను జర అటుబాటు చేస్తే మంచిగా ఉండు, కానీ ఇక ఏం చేద్దాం కస్టమర్లతో జర ఇబ్బంది నమ్మకం అన్నట్టు అట్లా.
మేము సమ్మక్క జాతర మొక్కుల కోసం వచ్చేసాము. సంపన్న వాగులో స్నానాలు చేసినాం, ఇక్కడ మొక్కులు చెల్లించుకున్నాము.
దర్శనానికి ప్రతి సంవత్సరం వస్తామండి. పోయినసారి కూడా బాగానే జరిగింది. మీ దర్శనం చేసుకోవడానికి ఈసారి వచ్చామండి.
ప్రతి సంవత్సరం మేమందరం ఫ్యామిలీతో పాటు ఇక్కడికి వస్తాం. ఇద్దరు తల్లి ఆశీర్వాదాలతోని ఎప్పటికీ మేము చాలా సంతోషంగా అందరు తప్పకుండా రావాల్సిందే కోరుతున్నాం.
అందరూ కూడా సమ్మక్క జాతర అంటే చాలా ఇష్టం, దైవంగా కొలుస్తారు. అందరూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారు కోరుకుంటుంది.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం. మాకు ఫస్ట్ మాకు ఇక్కడ తెలియదు, కొత్త కొత్త ఇది సంవత్సరం వచ్చాం. అంతా మంచిగా దర్శనం కూడా మంచిగా అయింది, ప్రశాంతంగా ఉంది ఇప్పుడైతే. అసలు
మాకు అన్ని కోరికలన్నీ మొక్కిన మొక్కిన అన్ని మా కోరికలన్నీ తీరుతాయి మంచిగా. అందుకే నిలువెత్తు బంగారం కూడా ఇస్తున్నాం.
దర్శనం బాగా అయిందండి. ఈరోజు పున్నమి సందర్భంగా సమ్మక్క సారక్క దర్శనం చేసుకుని చాలా ఆనందంగా ఉన్నది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము. ఈసారి వచ్చుడు అదృష్టం అనుకోవాలి ఈ టైంకి.
ఎప్పుడు ఫ్యామిలీతో వచ్చి అమ్మవారి సమ్మక్కని కానీ సారక్క దర్శనం చేసుకొని ఒక రోజు ఉండి వెళ్తాం మేము. కానీ ఏర్పాట్లు కూడా ఈసారి బాగానే ఉన్నాయి.
చాలా బాగుంది. ఫస్ట్ టైం రావడం కానీ కంఫర్టబుల్ గా ఉంది. పౌర్ణమి కాబట్టి చాలా రష్ ఉంది. బాగా దర్శనం అయితే బాగానే అయింది.
మేడారం జాతర దృష్ట్యా అధికారులు రెండు వందల ఆర్టీసీ బస్సులను ప్రత్యేకంగా నడుపుతున్నారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా దాదాపు వెయ్యి మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు.
దర్శనాలు బాగా సంతృప్తికరంగా జరిగాయని భక్తులంతా చెప్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతర కోసం ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వెచ్చిస్తూ భారీ ఏర్పాట్లు చేసింది. భక్తులు ఏదైనా ఇబ్బందులు ఏర్పడితే ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా ఆరోగ్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసింది.
కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV న్యూస్, మేడారం.